హాయ్ అందరికీ, బీరకాయ ఎండురొయ్యలు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీరకాయలు కట్ చేసుకొని రొయ్యలు కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకొని ఒక టీ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎండు రొయ్యలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. బీరకాయ ముక్కలు కూడా ఆయిల్లో బాగా వేగినాయి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కూర దగ్గర పడ్డాక ఒక టీ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ ఎండురొయ్యలు కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching.